హాయ్ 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 అందరికి హాయ్. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు వైరల్గా ఉంది? కొన్నిసార్లు మంచిగా వైరల్ అయినాయి, అందంగా పాటలు పెట్టి అలా ఎందుకు వస్తాయి? కొన్నిసార్లు ఈ అమ్మాయి ఫోన్లు పగలగొట్టినట్టు, అక్కడ ఉన్న అఘోరాల గుడారాలలోకి పంపించినట్టు ఎందుకు ఇంతలా ఈ అమ్మాయి ట్రోలింగ్ లో ఉంది? అసలు ఈ అమ్మాయి ఎవరు? మీరైతే ఈ వీడియో ఫుల్ లాస్ట్ దాకా చూసేయండి, మీకైతే ఫుల్ క్లారిటీగా అయితే చెప్పేస్తా ఈ వీడియోలో. ఈమె పేరైతే మోనాలిసా. ఈమె ఇండోర్ మధ్యప్రదేశ్ నుంచి అయితే మహా కుంభమేళానికి అయితే ఆమె హ్యాండ్ మేడ్ దండలు అయితే అమ్మేదానికి అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చిన తరువాత మామూలు కొంతమంది నార్మల్ యూట్యూబర్లు అయితే ఆమె కాడికి వెళ్ళడం, ఆ దండలు కొనుక్కోవడం, ఆ రేట్లు అడగడం, లైట్ గా వీడియోలు తీసుకోవడం అవి అయితే అప్లోడ్ చేశారు. స్టార్టింగ్ లో ఏం పర్లేదు, ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిపోయింది. కొన్ని మిలియన్స్ లో వ్యూస్ అయితే పోయినాయి ఆ వీడియోకి. అప్పటి నుంచి అయితే మహా కుంభమేళంలో ఎవరు పోయినా గానీ ప్రతి ఒక్కరూ ఆమె దగ్గరికి అయితే వెళ్తున్నారు, కానీ దండలు అయితే కొనటం లేదు. ఊరక వెళ్తాండ్రు, ఫోటోలు వీడియోలు అవే తీసుకుంటారు, దానికోసమే మెయిన్ అయితే వెళ్తాండ్రు. కొంతమంది ఎలా వీడియోలు పెడతారంటే మహా కుంభమేళాకు వచ్చేదే ఆమె కోసము అని అయితే పెడతారు. అదైతే చాలా తప్పు. స్టార్టింగ్ వీడియో వైరల్ అయిన పాటనే కొంచెం ఎక్కువ మంది జనం పోకుండా కొంతమందే పోతా వీడియోలు ఫోటోలు తీసుకుంటా, అదైతే ఓకే, అంతవరకు బాగానే ఉంది. మళ్ళా దాని తర్వాత ఏంటంటే అక్కడికి వెళ్ళిన చాలా మంది మీడియా కానీ యూట్యూబర్లు కానీ ఎవరు వెళ్ళినా కానీ అక్కడ దండలు అయితే తీసుకోవటం లేదు. ఆమెతో ఫోటోలు వీడియోల కోసమే అందరైతే ఎగబడతారు. అందుకోసమని ఆమె అయితే ఒకరి ఫోన్ కూడా పగలగొట్టడం అయితే జరిగింది. అలా జరుగుతుందని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆమెనైతే వెనక్కి పంపించేశారు. అలా వెనక్కి పంపించినా గానీ ఏమంటే కొంతమంది మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా వీడియోలు తీసేటోళ్ళు, వాళ్ళైతే ఆమె ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ ఇవ్వాలి అని అయితే చాలా మంది ఆమెనైతే అడుగుతారంట ఇళ్ళ కాడికి పోయి. వాళ్ళు మెయిన్ దండలు అమ్మేదాని కోసమే అక్కడికైతే వచ్చింది. వాళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలా మంచిది. వాళ్ళు ఇలాంటి టైంలో ఏమంటే కొంచెం అమ్ముకోవాలని అక్కడికైతే వస్తారు. ఓకే, వైరల్ అయింది, ఆమెకి అవకాశాలు రావాలని చాలా మంది వీడియోలు తీస్తున్నారు, అది ఓకే. కాకపోతే మనకి లిమిట్ అనేది ఒకటి ఉంటది, ఎంతవరకు ప్రాబ్లం చేయకుండా అయితే ఉంటామో అంత మంచిది. మరి ఇంత ఘోరంగా అయితే ప్రాబ్లం చేయకూడదు. మరి ఎవరు పట్టినా ఏ వీడియో తీసినా ఎక్కడికి వెళ్ళినా ఆమె దగ్గరికే వెళ్తా అంటే అదైతే చాలా తప్పు. అసలు ఆమె అమ్మేదానికి ఆస్కారమే లేకుండా అయిపోయింది ఈ వీడియోలు తీసుకునే వాళ్ళ ద్వారా. మళ్ళా వచ్చే అవకాశాలు అయితే పక్కన పెట్టండి, ప్రస్తుతానికి వాళ్ళు అవి అమ్మితేనే కదా వాళ్ళకి మంచిగా ఉండేది. మీరైతే వీడియో చూసేశారు కదా, మీకైతే ఫుల్ క్లారిటీ వచ్చింటది. ఇక్కడ దాకా వచ్చారంటే మీకు వీడియో అయితే నచ్చింటది. ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ముందు ముందు వీడియోలు అయితే మీకోసం తీసుకొని వస్తానే ఉంటా. ఈ మొత్తం దాని మీద మీ అభిప్రాయం ఏందో చెప్పండి. నా అభిప్రాయం అయితే వచ్చే అవకాశాలు ఎలాగైనా వస్తాయి, మళ్ళా వస్తాయి ఖచ్చితంగా, రావని అయితే నేను చెప్పటంలే. కాకపోతే ఇంతలా అయితే ఇబ్బంది పెట్టకూడదు. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.